NITI Aayog సౌజన్యంతో ఏపీ MSM వర్క్ షాప్ ప్రారంభించిన మంత్రి కొండపల్లి శ్రీనివాస్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నీతి ఆయోగ్ అధికారి సందీప్ సింగ్, జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్, రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఈ సందర్భంలో మాట్లాడుతూ పెట్టుబడిదారులకు అన్ని అనుమతులు ఒకే చోట వచ్చేలా కొత్త విధానం ఈ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది. ఉత్తమ అధికారులు సౌజన్యంతో అనుమతులు వేగవంతంగా వచ్చేలా పనిచేస్తున్నాం. పీ త్రీ విధానం అమలు జరుగుతున్నప్పటికీ పీ ఫోర్ విధానాన్ని వేగంగా తీసుకుని వెళ్లడానికి సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నారు. ప్రైవేట్ ల్యాండ్ ఇండస్ట్రియల్ పార్కు మార్చే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది. గ్రీన్, ఆరెంజ్, రెడ్ ఇండస్ట్రియల్ పార్కులు అనేక సౌకర్యాలు ఉంటాయని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ చెప్పుకొచ్చారు.
Senior Advisor, NITI Aayog.
అందరికీ నమస్కారాలు. ఈరోజు M S M E Development Corporation Department, State of Andhra Pradesh, Visakhapatnam నగరంలో నియ నీతి ఆయోగ్ వాళ్ళ తాలూకా డిపార్ట్మెంట్ కొలాబరేషన్తో ఒక బ్రాండ్ ఈవెంట్ ఎక్స్పోర్ట్స్ మీద వైజాగ్లో పెట్టడం జరిగింది.
ప్రభుత్వం కలర్ వస్తుంది కదయ్యా. అమ్మనేమో బ్యాటరీ పాయింట్ ఉంది. అంటే కేబుల్ పెట్టుకోవచ్చు కదా మమ్మల్ని ఇంకా
మొన్న రీసెంట్గా ఎక్స్పోర్ట్స్ మీద ఎక్స్పోర్ట్స్ నిమిత్తమై కొన్ని ఎంఓయూ చేశాము.
నీ మీద ఉన్నాను. అలాగే ఆయన కాదు
సో దాని మీద ఒక వర్క్ షాప్ కండక్ట్ చేసి ఇంకా ఎక్స్పోర్ట్స్ని పెంచేదానికి, అంటే మనం జనరల్గా ఏంటంటే ఎక్స్పోర్ట్స్ మీద చాలా ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ సఫిషియెంట్గా ఉండదని ఒక అభిప్రాయం ఉంటుంది.
సాయి.
సో దాన్ని తొలగించడానికి ఈరోజు డిపార్ట్మెంట్ అంతా కూడా నీతి ఆయోగ్ వాళ్ళ కొలాబరేషన్తో ఈరోజు నీతి ఆయోగ్ నుంచి కూడా one of the director, senior advisor, ఆయన ఈరోజు ట్రేడ్ అండ్ కామర్స్లో స్పెషలిస్ట్ ఆయన. సో ఆయన పాలసీ అడ్వైజర్ ఆయన.
నమ్మకం లేదు
సో ఆయన కూడా ఈరోజు ఈ మీటింగ్లో భాగస్వామి అవడం, అలాగే ఒక గ్రూప్ ఆఫ్ అడ్వైజర్స్ కూడా ఈరోజు ఒక డిస్కషన్ ప్యానల్ అరేంజ్ చేసి, సో ఎటువంటి డిస్కషన్ పబ్లిక్ అంటే ఇండస్ట్రీ నుంచి వచ్చినటువంటి రిప్రజెంటేషన్స్ అన్నీ కూడా తీసుకొని వాళ్ళ తాలూకు ఏమైనా క్వశ్చన్స్ ఏమైనా ఉంటే వెంటనే ఆన్సర్ చేసే ఒక ప్లాట్ఫామ్ని ఎస్టాబ్లిష్ చేస్తూ ఈరోజు నోవోటల్లో ఒక ఈవెంట్ చేయడం జరుగుతుంది.
రవి.
దాన్ని ఈరోజు ప్రారంభించారు. డెఫినెట్లీగా ఒక నాలెడ్జ్ ఒక మీటింగ్ కింద ఇది అవుతుందని భావిస్తున్నాను.
ఏ ఏ రంగాల్లో?
సో మనకున్న స్ట్రెంగ్స్ అంటే స్పెషల్గా ఎక్స్పోర్ట్స్, ఇప్పుడున్న ఎక్స్పోర్ట్స్ అందరూ కూడా ఫుడ్లో ఉన్నారు, మ్యానుఫ్యాక్చరింగ్లో ఉన్నారు, అగ్రికల్చర్ దీంట్లో ఉన్నారు, మ్యానుఫ్యాక్చరింగ్లో ఉన్నారు. సో వీళ్ళకి ఆల్రెడీ కొన్ని ఎంఓఎస్ రీసెంట్గా జరిగిన మీటింగ్లో చేశాము. సో దాన్ని నిమిత్తమే కాకుండా ఇంకా భవిష్యత్ కాలంలో ఎటువంటి ఆపర్చునిటీస్ వస్తాయని ఈరోజు నీతి ఆయోగ్ రిపోర్ట్లో కూడా ఒక ఇండెక్స్ వాళ్ళు ఆల్రెడీ ఇచ్చారు, స్టేట్ వైజ్ ఎటువంటి ఎక్స్పోర్ట్స్ జరగచ్చు అన్న దాని మీద. సో దాన్ని కూడా ఈరోజు డిస్ప్లే చేస్తూ, అంతేకాకుండా వాళ్ళకి ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా ఆన్సర్ చేస్తాం. So all type of industries.
ఏంటి కనిపించలేదు?
ఇప్పుడు ఎంత ఉన్నాయి సార్ ఎగుమతులు?
నియర్లీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కోటి లక్ష అరవై వేల కోట్ల కోట్ల రూపాయలు అంటే లక్ష అరవై వేల కోట్ల రూపాయలు ఎక్స్పోర్ట్స్ అవుతున్నాయి ఎవ్రీ ఇయర్.
పీటీఏ ఫీడ్ వేసావా మళ్ళీ నాకు? సాయిలు మొత్తం మీద కొడుతున్నారు తమ్ముడు.
అది ఎవ్రీ ఇయర్ ఇంక్రీజ్ అయ్యే విధానాన్ని కూడా మనం చూడాలి. ఇప్పుడు ఏంటంటే మన లార్జ్ ఉన్నాయి, ఎంఎస్ఎంఈ ఉన్నాయి, అవి కాకుండా ఇంకా మోర్ ఇండస్ట్రీస్ కూడా ఎక్స్పోర్ట్ చేయడానికి ఎటువంటి విధానాలు, విధి విధానాలు చేసుకుంటే బాగుంటుందని కూడా ఒక ఒక మీటింగ్ ఇది.
కింద అదే
ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఇండస్ట్రీస్కి ఒక మెకానిజం ఉంది. కొత్త ఆంటర్ప్రినర్స్ని ఐడెంటిఫై చేసే Sports motivate చేయడానికి కూడా మేము ఒక యాక్షన్ ప్లాన్ ఉంది.
సార్ లుక్ here sir. కింద
ఈరోజు మనం చూసాం, మన రాష్ట్రంలో vision document vision twenty forty seven అని షార్ట్ టర్మ్ గోల్ కింద ట్వంటీ థర్టీ పెట్టడం జరిగింది.
ఏంటి గాలి ఎంత చూపిస్తున్నా
ముఖ్యంగా విజన్ డాక్యుమెంట్ ఎందుకంటే రాష్ట్రం ఎటువైపు నడుస్తుంది, రాష్ట్ర అభివృద్ధి పురోగతి ఎటువైపు ఉంటుందని క్లియర్గా స్టేట్ తాలూకు ఇండికేషన్ అది.
చెప్దాంలే.
సో దాన్ని ఫాలో అవ్వమని కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారు చెప్పడం జరిగింది. ఈరోజు అంతేకాదు, రాష్ట్రానికే కాదు ప్రతి డిస్ట్రిక్ట్కి అలాగే ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా విజన్ డాక్యుమెంట్స్ చేస్తున్నాం. సో దీంట్లో క్లియర్గా ఏంటంటే గవర్నమెంట్ తాలూకు ఇన్ఫర్మేషన్ అంటే అగ్రికల్చర్ ప్రొడ్యూస్ అవ్వచ్చు, లేకపోతే ఉన్న ఉన్నటువంటి ఇండస్ట్రీస్ ఏమున్నాయి, వాటి తాలూకా ప్రొడ్యూస్ ఏమున్నాయి, సో దానికి ఎటువంటి ఫార్వర్డ్ ఇంటిగ్రేషన్ చేయొచ్చు. అంటే ఎవరైనా కొత్తగా ఇండస్ట్రీస్ పెట్టాలంటే ఈ విజన్ డాక్యుమెంటే కాకుండా వాళ్ళు కొంత అనలైజ్ చేయడానికి కూడా గవర్నమెంట్ నుంచి ఇచ్చే ఇన్ఫర్మేషన్ అంతా కూడా అవైలబుల్ చేస్తున్నాం. డెఫినెట్గా యూస్ఫుల్. ఆల్రెడీ కార్నేషన్ చేస్తున్నాం, డిపార్ట్మెంట్ని మొత్తం రీస్ట్రక్చరింగ్ చేస్తున్నాం.
గీర్లు ముఖం మీద కొట్టేస్తాను. తమ్ముడి మీద వేసేస్తున్నా మొత్తం అన్ని.
సో డిపార్ట్మెంట్లో ఏంటంటే ఇంకా షార్టేజ్ ఉంది.
తమ్ముడికి ఏం కనబడట్లేదు, కొంచెం చూస్తున్నాను తమ్ముడు.
మనకు ఎప్పుడో ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మనం పెట్టుకున్నాము, అప్పుడున్న నీడ్ బట్టి మనం డిపార్ట్స్ పెట్టాము.
బాహుబలి లాంటి
బట్ ఇప్పుడు కొత్తగా ఏంటంటే ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక ఐపీఓ వచ్చేలాగా మీ అప్లికేషన్స్ ప్రాసెస్ చేసి స్పీడ్ చేయడానికి, ప్లస్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో నాలెడ్జ్ సెంటర్స్
ఆల్రెడీ వేస్తారంట అదేనా
కన్నడ ఉండే సార్ కొత్త పక్కన ఉండి చేస్తారు కదా
నాలెడ్జ్ సెంటర్స్ దేనికంటే మీకు ఒక ఒక
ఎవరిద్దరు
వాళ్ళిద్దరే.
ఇండస్ట్రీ పెట్టాలంటే దాని గురించి పాలసీ గురించి ఎక్స్ప్లెయిన్ చేసేదానికి కూడా ఒక సెంటర్ ప్రతి డిస్ట్రిక్ట్ ఆఫీస్ కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నాం.
ఎవరిద్దరు? నేను
అక్కడ ముగ్గురు ఐపీఓస్ కూడా పెడుతున్నాం. సో that మీకు ఏదైనా డౌట్స్ ఉన్న ఇండస్ట్రీ ఏమైనా పెట్టాలనుకుంటే అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి, దానికి ఎటువంటి పాలసీ ఉన్నాయి, ఎటువంటి ఇన్సెంటివ్స్ ఉన్నాయి, ఎటువంటి సపోర్ట్ గవర్నమెంట్ ఇస్తుందని, plus industrial parks, available industrial parks ఎక్కడెక్కడ ఉన్నాయని కూడా చెప్పడానికి కూడా ఒక ఒక నాలెడ్జ్ సెంటర్ పెడుతున్నాం.
రాజశేఖర్ కరెక్ట్గా ఉంటుంది, ఎందుకంటే నేను పొట్టోని పెట్ట సైన్ పక్క
అట్ the same time వాళ్ళ అప్లికేషన్ ప్రాసెస్ స్పీడ్ చేయడానికి కూడా ఒక ఐపీఓ అట్ కాన్స్టిట్యున్సీ లెవెల్, రేపు భవిష్యత్ కాలంలో మండల్ లెవెల్లో తీసుకొస్తాం. అలాగే చిన్న చిన్న మైక్రో ఇండస్ట్రీస్ కూడా సచివాలయం లెవెల్లో కూడా ఒక సిబ్బందికి ఒక ఒక రోల్ ప్లే ఒక ఒక సిబ్బందికి కూడా MSME రోల్ ప్లే ఒక సిబ్బంది కూడా ఇచ్చే పరిస్థితి కూడా ప్రభుత్వం కల్పిస్తుంది.
sir sir NTV పైకి ఎత్తండి సార్.
అంటే ఎంఎస్ఎంఈస్ ఖచ్చితంగా భారతదేశం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు భారతదేశానికి, ప్రపంచం అంతటికి కూడా దీన్ని ప్రాస్పర్ చేయాలి. ఎందుకంటే ఈరోజు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది ఇంక్రీజ్ చేయాలి.
మహా ఇంకో కొంచెం పెద్ద లోగో చేసుకోమని పోయావా
ఎందుకంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ మనం
ఎవరిది?
మహా?
తయారు అంటే అగ్రికల్చర్ ఎలాగైతే మనం చేస్తున్నామో మనం తాలూకు కూడా అగ్రికల్చర్
ఒక బాక్స్ తెచ్చుకోమన్నా. ఉండరా గోల.
నీ కెమెరా నీ గోల
మ్యాన్ అంటే ఆంటర్ప్రినర్షిప్ కూడా మనకి అవసరం అనేది గవర్నమెంట్ ప్రధానంగా నమ్ముతుంది.
ఎవరో ఇక్కడ కొంటారు.
సార్, దీని ప్రచారం కూడా సార్ ప్రచారం.
నియోజకవర్గ
ఇక్కడ ఇప్పుడు ఏంటంటే మేము మొన్నటి వరకు పాలసీ డాక్యుమెంట్ వచ్చాయి, గైడ్ లైన్స్ రాలేదని వెయిట్ చేసాము. గైడ్ లైన్స్ క్లియర్గా వచ్చాయి, పార్క్ పాలసీ గైడ్ లైన్స్ కూడా వచ్చాయి. ఇక మీద ప్రచారం కూడా మేము బాగా పార్టిసిపేట్ చేస్తాం. గవర్నమెంటే కాదు, ఆల్ వెబ్సైట్స్లో కూడా దీన్ని పెట్టడం, దాని గురించి సోషల్ మీడియాలో కూడా మేము ఎంపవర్ చేయడానికి కూడా కార్యాచరణ చేస్తున్నాం.
మీరు చూసి అడగమనండి క్వశ్చన్ చచ్చిపోతుంది.
ఒక్కొక్క పార్కు ఎన్ని ఎకరాలు వస్తుంది పార్కు?
ఎంఎస్ఎంఈ పార్క్స్లో వెరైటీస్ ఉన్నాయి సార్. టైనీ పార్క్స్ అని పెట్టాము, ఎంఎస్ఎంఈ పార్క్స్ అని పెట్టాము, సబ్ లార్జ్ పార్క్స్ అని, లార్జ్ పార్క్స్ అని.
ఎవరో క్వశ్చన్ ఇప్పుడు ఏ పొజిషన్ ఉంది మీకు?
ముఖ్యంగా ఎంఎస్ఎంఈ పార్క్స్ అనేది ఖచ్చితంగా ఒక కాన్స్టిట్యున్సీకి మూడు పార్కులు వచ్చేలాగా ప్లాన్ చేస్తున్నాం.
ఏంటండి?
నియోజకవర్గానికి మూడు.
అంటే ఒకటి ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాం, బట్ మూడు వరకు అయితే ఖచ్చితంగా ఎవరైనా పెట్టాలనుకున్నా దానికి సపోర్ట్ చేసే మెకానిజం మేము చేస్తాం. so డెఫినెట్గా త్రీ మోడల్స్లో ఎంఎస్ఎంఈ పార్క్స్ కూడా ఆల్రెడీ ల్యాండ్ ల్యాండ్ విషయాలు కూడా గవర్నమెంట్కి వచ్చాయి.
Thank you sir.
దాన్ని ఎలా డెవలప్ చేయాలి దాని మీద వర్కింగ్ ఆన్.